స్పూన్ చాలులే.
Hello, welcome to Mounika cooking.
అది
ఈరోజు
టీ పొడి వేసా.
మట్టి పాత్రలో టీ, మసాలా టి పెట్టే విధానం చూపిస్తున్నారు మౌనిక గారు. ఫస్ట్ టీ పొడి వేశారు, పంచదార,
కొంచెం ఎక్కువ వేసుకోకూడదు, అది తీయగా ఉంది.
మసాలా దినుసులు,
చెక్క
చెక్క, యాలుక్కాయి, లవంగాలు. వీటిని మెత్తగా అల్లం ఒకటి మర్చిపోయారు,
మర్చిపోవాల. అల్లము
అల్లము ఈ మొత్తము దంచుకోవాలి మెత్తగా.
మెత్తగా అవసరం లేదు, కచ్చా వచ్చేది సరిపోయింది.
ఈ దంచుకుని టీ పొడి దాంట్లో వేయాలి.
వేద్దాం అన్నమాట. కుండ ఇటు చూపి,
కొండ చూసారా ఎలా కాలుస్తున్నారో?
కుండ కాగాలి బాగా, మసలాలి
ఆ కొండ బాగా ఎర్రగా వచ్చిన తర్వాత
మసలాలి మసలాలి
ఈ టీలో పెట్టేసేసి పాలు పోస్తారు. ఇప్పుడు ఈ నలకొట్టినవి ఈ టీ పొడి వేసిన పాత్రలోకి వేస్తారు.
వేసాను.
చూడండి ఎంత కాలుతున్నాయో మసాలా టీ బాగా మరుగుతుంది.
మరుగుతున్నాయి అని మరగాలి మరగాలి.
ఇది బాగా మరిగి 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 ఎంతసేపు మరగబెట్టుకోవాలి?
ఎంతసేపు అని లేదు, మన ఇష్టం. 10 నిమిషాలు
ఒక 10 నిమిషాల దాకా మరిగిన తర్వాత పాలు యాడ్ చేయాలి.
బాగా.
అది చూసారా, కొండ ఇంకా ఎర్ర కాలుతూనే ఉంది. కొండ చూడండి ఎలా కాలుతుందో, మంచి స్మెల్ వస్తుంది మరుగుతుంటుంటే. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటండి?
దానివల్ల ఏముంది నువ్వు చెప్తావు, ఇవన్నీ నీకు వచ్చుగా.
మరుగుతూ మరుగుతూ ఉంది. చూడండి ఎంత బాగా మరుగుతున్నాయో. పాలు యాడ్ చేయాల.
ఇప్పుడు ఈ బాగా మరగాలి. పాలు పోసాం కదా, కాసేపు మరిగిన తర్వాత ఆ మట్టి పాత్ర పెట్టి పోస్తారు. చూసారా మరుగుతూ ఎలా వస్తుందో పొంగు. అవి పొంగకుండా మనం తిప్పుకుంటూ ఉండాలి స్పూన్తో. ఆ పాత్ర ఇంకా బాగా కాలుతూ ఉంది, మట్టి పాత్ర. చూసారా ఎంత ఎర్రగా కాలిందో,
అది ఇంకా కావాలి.
బాగా కాలుతుంది, ఎర్రగా కాలాలి ఇది.
మల మల మసులుతున్న చాయ్. ఇది కుండ, మట్టి కుండ. ఇది బాగా కాలుతుంది. దాన్ని వడగట్టాలి దాంట్లోకి ఈ టీ.
చూసారా టీ బాగా మరిగినాయి, ఇంకా పొంగు వస్తూనే ఉంది. అది ఇంకా నా ఎర్రగా కాలుతుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాలిన కుండను ఒక దీంట్లో పెట్టుకోవాలి, ఒక పాత్రలో పెట్టుకొని
వడగట్టేది పెట్టద్దా?
ఆ టీ దాంట్లో పోసుకోవాలి. అది పొంగి దాంట్లో ఆ మట్టి స్మెల్ వస్తూ ఉంటుంది. చూడండి ఎలా బుస్ బుస్ పొంగుతుందో, స్మెల్ కూడా బాగా వస్తుంది, మసాలా స్మెల్. బుస్ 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 మంది చూసారా సౌండ్లు వస్తున్నాయో.
ఒక్క చుక్క కూడా లేదు.
తండూరి చాయ్ రెడీ. ఇది ఒక కప్పులో పోసుకొని తాగితే టేస్ట్ భలే ఉంటాయి.